ఇకిగై ఈ పదం ఎప్పుడైనా విన్నారా మీరు? ఇకిగై అంటే జీవితం యొక్క ఉద్దేశం. అంటే ఉదయాన్నే మనం నిద్ర లేవడానికి అసలు ఒక పర్పస్ అంటూ ఉండాలి కదా, ఆ పర్పస్ తెలుసుకొని జీవించడం. మరి ఇకిగైని ప్రాక్టీస్ చేస్తే మనకు వచ్చేది ఏంటంటారు? ఈ వివరాలన్నీ తెలుసుకోవాలి అంటే get into my channel Dr Kavitha Ajay. Yes, జపాన్లోని ఒకినవా ప్రజల లైఫ్ స్పాన్ 100 years above ఉంటుందంట. అసలు మరి ఏంటి అని చెప్పేసి దీన్ని స్టడీ చేసి బ్లూ జోన్స్ అనే ఒక బుక్ని కూడా, lessons for living longer from the people who have lived the longest అనే బుక్ను కూడా మనకి ప్రచురించారు ఆథర్ డాన్ బ్యూటనర్. సో he introduced ikigai అన్నమాట. అసలు ఇంటర్నేషనల్గా పాపులర్ చేసింది డాన్ బ్యూటనర్. ఆయన బ్లూ జోన్స్, అసలు ప్రపంచంలో ఒక 5 బ్లూ జోన్స్ని కనిపెట్టి, అంటే స్టడీ చేసి ఇక్కడి ప్రజలు ఎందుకు ఇంత ఆనందంగా ఉంటున్నారు, వీరి లైఫ్ స్పాన్ ఎందుకు ఇంత ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి అమెరికన్ ఎక్స్ప్లోరర్ అన్నమాట తను, author, explorer and researcher also. So National Geographic channel వారితో అసోసియేట్ అయ్యి ఇవన్నీ కూడా తను స్టడీ చేశారన్నమాట. సో మరి ఈరోజు ఇకిగై గురించి మనం తెలుసుకుందాం, ఓకేనండి. సో ఇకిగైని ప్రాక్టీస్ చేయడం అంటే మనం ఒక 4 రకాల పనులు చేస్తాం. ఈ 4 ముఖ్యమైన అంశాలు ఏంటి అంటే, do what you love, మీకు ఇష్టమైన పని చేస్తున్నారా లేదా, మీరు చేసే పనితో మీకు ఆనందం రావాలి. రెండవ రకాల పనులు ఏంటి అంటే మీరు బాగా చేయగలిగే పనులే చేస్తున్నారా లేదా చెక్ చేసుకోవడం. What you are good at, what you are expert at, అంటే మీ ప్రతిభ, టాలెంట్, సామర్థ్యం ఉన్న పనులనే చేస్తున్నారా లేదా, అప్పుడే మీరు ఆనందంగా ఉండగలుగుతారు అని అర్థం అన్నమాట. మూడవది, మరి నెగిటివ్ పనులు చేయడం ద్వారా కూడా ఆనందం దొరుకుతుంది నాకు అని నెగిటివ్ పనులు చేస్తే సరిపోతుందా? లేదు కదా. మనం చేసే పనులు ప్రపంచానికి అవసరమైన పనులేనా కాదా, what the world needs we have to check. Okay, అంటే మన చుట్టూ ఉన్న సమాజానికి ఉపయోగపడే పనులే చేసే పనులు చేస్తున్నామా లేదా. మరి ఈ 3 చేస్తే సరిపోతుందా ఏంటి? మనం బ్రతకడానికి డబ్బు కావాలి కదా. డబ్బే ముఖ్యం కాదు, కానీ మనం లైఫ్ లీడ్ చేయాలి అంటే డబ్బు కావాల్సిందే. అంటే మనం చేసే పనులు మనకి ఆదాయాన్ని ఇచ్చే పనులేనా కాదా, what you can be paid for. Okay, అంటే జీవనోపాధి ఇచ్చే పని మనకు పైన 3 రకాలుగా, అంటే మనం మాట్లాడుకున్నాం కదా, మనం ఆనందాన్ని ఇచ్చే పనులే చేస్తున్నామా లేదా, బాగా చేయగలిగే పనులనే చేస్తున్నామా లేదా, ప్రపంచానికి అవసరమైన పనులే చేస్తున్నామా లేదా. ఇవి 3 చేసినప్పుడు డబ్బు ఆటోమేటిక్గా మనకి వస్తుంది. ఈ డబ్బు అంటే ఈ పనులు మనకి ఆనందాన్ని తెచ్చిపెడతాయి. ఇదే మన ఇకిగై. సో మరి ఈ 4 అంశాలు కలిసిన చోటే ఇకిగై ఉంటుంది అని చెప్తున్నారు డాన్ బ్యూటనర్. మరి ఇక్కడ ఒక్కసారి చూద్దామా. నేను ఒక ఉపాధ్యాయురాల్ని.
నా 4 పనులు చెక్ చేసుకుంటాను నేను ఇక్కడ. నేను ఒక సైకాలజిస్ట్ని, ఒక ఉపాధ్యాయురాల్ని, ఒక యోగా ఎడ్యుకేటర్ని. సో మరి నాకు ఇష్టమైన పని పిల్లలకి నేర్పించడం, not only the students, పబ్లిక్కి, అంటే ఒక పిఆర్గా పబ్లిక్ రిలేషన్ స్థానంలో ఉన్న నేను వ్యక్తిగా నేను చేసే పనులు నేను ప్రేమిస్తున్నానా లేదా? ఫస్ట్ థింగ్, నాకు ఇష్టమైన పని కౌన్సిలింగ్ చేయడం, యోగా నేర్పించడం, విద్యార్థులకి చదువు చెప్పడం అండ్ గార్డెనింగ్ చేయడం. నేను చేసే పనులు నిజంగా నేను చాలా ప్రేమిస్తున్నాను. సరే, మరి నేను బాగా చేయగలనా లేదా? ఎస్, నాకు కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి, నేను టీచింగ్ చేయగలుగుతాను, యోగా నేర్పించగలుగుతాను, కాబట్టి I'm skilled it. And మరి ఇవి నేను చేసే పనులు ప్రపంచానికి అవసరమైన పనులేనా? ఖచ్చితంగా. జ్ఞానాన్ని, విద్యని పంచే మంచి పనులు కాబట్టి ఈ 3 చేస్తున్నాను కాబట్టి అది నా వృత్తి, ఉపాధ్యాయ వృత్తి, కౌన్సిలింగ్ సైకాలజిస్ట్గా వృత్తి, యోగా ఎడ్యుకేటెడ్గా నా వృత్తిని ఈ 3 పనుల ద్వారా నేను నా జీవనోపాధి ఆదాయాన్ని పొందుతున్నాను. కాబట్టి నేను చాలా ఆరోగ్యంగా ఉండగలుగుతున్నాను. ఇవే నా ఇకిగై, ఇదే నా ఇకిగై. మరి ఈ 4 విషయాలు కలిసి ఉన్నాయి కాబట్టి నాకు నా జీవితం బోర్ అస్సలు కొట్టదండి. చాలా సంతోషంగా ఎప్పటికప్పుడు నాకు సరికొత్త ఎనర్జీని, ప్రేరణని కలిగిస్తూ ఉంటాయి. ఇదే నా ఇకిగై. మరి మీ ఇకిగై ఏంటో నాకు కామెంట్స్లో చెప్తారు కదా మీరు. Are you practicing ikigai? Yes. ఇక్కడ మీకు ఇంకా చెప్పాలి అంటే ఇకిగైని ప్రాక్టీస్ చేసినప్పుడు దీర్ఘకాలిక సంతోషం అంటే long lasting happiness. And happiness ఉన్న చోట ఆరోగ్యం ఖచ్చితంగా ఉంటుంది, మన లైఫ్ స్పాన్ ఎక్కువగా ఉంటుంది, ప్రొఫెషనల్ గ్రోత్, పర్సనల్ గ్రోత్ ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే స్ట్రెస్ జీరో, అంటే స్ట్రెస్ అసలు మానసిక ఒత్తిడి అనేది ఉండదు, మానసికంగా చాలా ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఈ విధంగా ఇకిగై అనేది మన జీవితాన్ని అర్థవంతంగా, ఆనందంగా ఉండేలాగా చేస్తుంది, చేసే ఒక గొప్ప సీక్రెట్, గొప్ప సిద్ధాంతం. మరి మీకు ఒక 2 ఇన్సిడెంట్స్, ఒక కథ, ఒక ఇన్సిడెంట్ నేను చెప్తాను. ఇకిగైని ప్రాక్టీస్ చేస్తున్న వ్యక్తులు ఎలా ఉంటారు అనడానికి ఒక కార్పొరేట్ హాస్పిటల్లో శ్రీకాంత్ గారు అనే ఒక గొప్ప వైద్యులు ఉన్నారండి. ఆ వైద్యులు throughout the day 24/7 work చేస్తున్నట్టే ఉంటారు. సర్జరీస్ చేస్తుంటారు, క్లయింట్స్తో మాట్లాడుతుంటారు, పేషెంట్స్తో మాట్లాడుతుంటారు, పేషెంట్ ఫ్యామిలీ మెంబర్స్కి కౌన్సిలింగ్ చేస్తూ ఉంటారన్నమాట. వారిని ఒకరోజు ఒక పేషెంట్ వాళ్ళ కూతురు అడిగింది, డాక్టర్ గారు మీరు ఇంత ఆనందంగా అసలు అలసిపోరా, ఇంత ఆనందంగా ఎలా ఉండగలుగుతున్నారు అంటే, అతను తన సీక్రెట్ చెప్పారనమాట. తను అంత హ్యాపీగా ఉండడానికి, అలసట లేకుండా ఉండడానికి, అంత ప్యాషనేటెడ్గా వర్క్ చేయడానికి గల రీజన్ ఏంటి అంటే, నేను ప్రేమించే పనిని నేను చేస్తున్నాను. అండ్ నేను రోజు ప్రొద్దున లేవగానే ఈరోజు నా ద్వారా కొంతమందిలోనన్నా సంతోషాన్ని చూడాలి, అదే నా జీవిత లక్ష్యంగా పెట్టుకున్నాను. కాబట్టి నా పని నాకు అలసటగా అనిపించదు అని చెప్పారు. అంటే తను తన ఇకిగైని తెలుసుకోగలిగారు కాబట్టి తను చాలా హ్యాపీగా ఉన్నారు. తద్వారా తను చాలా హ్యాపీగా ఉంచగలుగుతున్నారు. యా, మీకు అర్థమైంది అనుకుంటాను కదా ఇకిగైని ఎలా ప్రాక్టీస్ చేయాలో. నెక్స్ట్ ఇంకొక స్టోరీ చెప్తాను. లలిత అనే ఆవిడ పెయింటింగ్ అంటే తనకి చాలా ఇష్టం, పెయింటింగ్స్ వేయడం అంటే. కానీ మ్యారేజ్ అయింది, ఇంటి పనులు, పిల్లలు, అసలు రోజంతా ఇల్లు చక్కదిద్దడం, సర్ది పెట్టడం, వండి పెట్టడం, మా వారికి ఇది ఇష్టం, అత్తయ్య గారికి ఇది ఇష్టం, పిల్లలకి ఇది ఇష్టం, ఎంతసేపు throughout the day busy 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 bee లాగే ఉంటుంది. కొన్ని రోజులకి తనకి తన పని చాలా విసుగొచ్చేసింది, బోర్ కొట్టేసింది, ఏంటి జీవితం అని మెల్లి మెల్లిగా చాలా డల్గా అయిపోసాగింది. అసలు వాళ్ళ హస్బెండ్ అనేవారు, పెళ్ళైన కొత్తలో ఎంత యాక్టివ్గా ఉండేదానివి, అసలు ఏమైంది లలిత నీకు అని. కానీ తనకు కూడా అర్థం కావట్లేదు, ఏంటి నేను ఇంత డల్ అయిపోతున్నాను. ఒకరోజు అనుకోకుండా వాళ్ళ మాస్టర్ కలుస్తారు బయట ఎక్కడో. సో మాస్టర్ గారు, నేను అసలు సంతోషంగా ఉండలేకపోతున్నాను సార్, నాకు అసలు నా జీవితానికి ఓ పర్పసే లేదా అని అడిగింది. ఎస్ లలిత, నీ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. నీ జీవితానికి పర్పస్ అనేది ఏంటో నువ్వు తెలుసుకో. నువ్వు ఎందుకు సంతోషంగా ఉండలేకపోతున్నావు, నీకు సంతోషాన్ని ఇచ్చే పనులేంటి? చిన్నప్పుడు నువ్వు చాలా పెయింటింగ్స్ వేసేదానివి, చాలా గొప్ప ఆర్టిస్ట్ అయ్యే లక్షణాలు నీలో ఉన్నాయి అని నేను అనుకునేవాడిని. Why don't you try again? నీకు నచ్చిన పని చేయడానికి సమయం కేటాయించు, అది నీ జీవితానికి అర్థాన్ని ఇస్తుంది. ఇదే నీ ఇకిగై అవుతుంది, ఇదే నీ ఇకిగై అవుతుంది అని మాస్టర్ గారు చెప్పడంతో లలితకి ఒక్కసారిగా మళ్ళీ తన ప్రపంచం రంగులమయమైనట్లు అనిపించింది. పేపర్, పెన్ను, పెయింటింగ్స్ అన్నీ తీసేసుకొని మొదలుపెట్టేసింది. తన కొత్త ఇన్నింగ్స్ని మొదలుపెట్టినట్లుగా లైఫ్ని మళ్ళీ సరికొత్తగా స్టార్ట్ చేసినంత ఆనందాన్ని పొందింది. కొద్ది రోజులకే ఆమె జీవితంలో సంతోషం, ఆరోగ్యం, ఆ డిప్రెషన్ అన్నీ మాయమైపోయినాయన్నమాట. అప్పుడు అర్థమైంది, ఇకిగై అంటే మనసుకి నచ్చిన పని ద్వారా జీవితానికి అర్థం, ఆనందాన్ని ఇచ్చుకోవడం అని. మరి మీకు ఇప్పుడు అర్థమైంది అనుకుంటా కదా, మీ జీవితానికి అర్థాన్ని, ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చే పనిని ఇకిగై అంటారు అని. మరి మీ ఇకిగై ఏంటో అది మీరు తెలుసుకోండి. అది మీ శారీరక, మానసిక ఆరోగ్యానికి మూలమవుతుంది. మరి కామెంట్స్లో చెప్పండి, మీకేది ఇష్టమో, మీరు ఇష్టమైన పని చేస్తున్నారా, తద్వారా మీరు ఆరోగ్యంగా ఉంటున్నారా? ఎస్, సో నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే do subscribe my channel and share with your loved ones. Bye bye, take care.